Hi guys, this is Padmaja Rallapalli. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మేము లాస్ట్ వీక్ ఫ్రెండ్స్ అందరం కలిసి varamahalakshmi silks అనేసి ఒక కొత్త షాప్ ఓపెన్ చేశారనమాట తిరుపతిలో. సో చూద్దామని వెళ్ళాము. చాలా బాగున్నాయి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ బాగున్నాయి. ఎస్పెషల్లీ కంచి పట్టు శారీస్ అయితే చూ చాలా సూపర్గా ఉన్నాయి. మనము కంచి వరకు వెళ్ళాల్సిన అవసరమే లేదనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళినామంటే. సో అంత బాగున్నాయి అన్నమాట, చాలా బాగున్నాయి కంచి పట్టు శారీస్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇవి వచ్చి బిలో ఫైవ్ థౌజండ్ లోపల ఉండేవన్నీ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి. తర్వాత సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మేమైతే అసలు ట్రెండీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మష్రూ సిల్క్స్ అని, రామాంగో సిల్క్స్ అని అట్లా చాలా బాగున్నాయి. జరీ కోట, సిల్క్ కోట అట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనం కస్టమైజేషన్ కూడా చేపిస్తారు మనకు కావాలనుకున్నవి. అంటే జరీ కోట, సిల్క్ కోటాలో అయితే అవి చాలా కాస్ట్లీగా ఉన్నాయి, ఫిఫ్టీ థౌజండ్ అట్లా కూడా ఉన్నాయన్నమాట. జరీ కోటాలో అయితే మనకి వన్ ల్యాక్ వరకు కూడా ఉన్నాయంట. అట్లయితే మనము ముందుగా ప్రీ ఆర్డర్ చేసుకున్నామంటే మనకి ఇంతలో కావాలి అనేసి మనం చేసుకున్నామంటే వాళ్ళు నేసి ఇస్తారంట. ఓన్ వీవర్స్ కాబట్టి వాళ్ళ కంచిలో ఓన్ వీవింగ్ ఉందంట, అందుకని వాళ్ళు ఎలా చెప్తే అట్లా చేయిస్తారంట. అంత బాగా ఉన్నాయన్నమాట, అంత క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఇవి పట్టు శారీస్ అనమాట. చాలా బ్యూటిఫుల్. అంటే పెళ్ళిళ్ళ సీజన్కి అయితే ఇక్కడ ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. చాలా బాగున్నాయి. ఇంకా ఇవి వచ్చి మష్రూ సిల్క్, రామ రామాంగ సిల్క్స్ అనేసి, ఇంకా పెన్ కలంకారీ అట్లాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. సిల్క్ శారీస్ చాలా బాగున్నాయి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి అన్నమాట, డిస్కౌంట్స్ ఇస్తున్నారు. అంటే ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేసినారు కాబట్టి కొన్ని రోజులు మాత్రమే ఉంటుందన్నారు, ఎన్ని రోజులు ఉంటుందని చెప్పలేమన్నారు. కాకపోతే వీళ్ళ వీళ్ళ దగ్గర అయితే డిస్కౌంట్స్ ఏమీ ఉండదంట ఎప్పుడు. సో కొత్త షాప్ కాబట్టి పెట్టున్నారంట ఇప్పుడు. సో ఎప్పటి వరకు ఉంటుందనేది మనకు తెలీదు. సో ఇప్పుడు ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు అన్నమాట. ఇదైతే ఇదే కోటా సిల్క్ అనమాట. ఇది వచ్చి ఫిఫ్టీ థౌజండ్ చెప్పారు చూస్తే. సో ఊరికే జస్ట్ చూద్దామనేసి చూపించమన్నాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ పేస్టల్ కలర్స్ అట్లా లైట్ స్కై బ్లూ కలర్ అట్లా చాలా బాగుండింది. సో ఇంకా ఇది వచ్చేసి రా సిల్క్ అనమాట. ఇది చాలా బాగుండింది. Colour combination, latest colour combinations అట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఎవరైనా వెళ్ళి చూడొచ్చు, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇంకా ఇక్కడే పర్చేస్ చేసుకోవచ్చు అన్నమాట తిరుపతిలో. ఇది ఎయిర్ బైపాస్ రోడ్లో ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో అయితే చుడిదార్స్ అట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మెటీరియల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఇప్పుడైతే ఆఫర్లో రన్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి నేను కొనుక్కున్నాను వైలెట్ కలర్ డ్రెస్ అయితే తక్కువ పడింది, అంటే థౌజండ్ రూపీస్ పడింది డిస్కౌంట్ పోయిన తర్వాత. సో ఇంకా చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.